హైదరాబాద్ లో మరోసారి వర్షం దంచి కొడుతోంది. ఈదురుగాలులతో కూడిన వాన పడుతోంది. నగరంలోని ప్రధాన ఏరియాల్లో వర్షాలతో భారీగా ట్రాఫిక్ నిలిచిపోయింది. వాహనాలు స్లోగా కదులుతున్నాయి. భారీ ట్రాఫిక్ తో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సాయంత్రం డ్యూటీలు, పనులు ముగించుకుని ఇళ్లకు వెళ్లే సమయంలో వర్షాలు, వాటర్ లాగింగ్స్ తో ట్రాఫిక్ ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు ప్రజలు. రంగంలోకి దిగిన రాయదుర్గం, మాదాపూర్ పోలీసులు ట్రాఫిక్ నియంత్రణ కృషి చేస్తున్నారు. వర్షాలపై డీటెయిల్స్ తెలుసుకుందాం. శ్రవణ్ మనతో లైవ్ లో జాయిన్ అవుతున్నారు. శ్రవణ్, ఎక్కడెక్కడ సిటీలో వర్ష ప్రభావం ఎలా ఉంది? కమింగ్ 1-2 అవర్స్ కి ఫోర్కాస్ట్ ఎలా ఉంది?
మరో 2 గంటల్లో కూడా వర్షం అధికంగా పడేటువంటి సూచనలు ఉన్నట్లు వాతావరణ శాఖ చెప్తుంది. 5 గంటలకు ఎగ్జాక్ట్ గా హైదరాబాద్ లోని వెస్ట్ పార్ట్ అంటే శేర్లింగంపల్లి, పటాన్చెరు, మియాపూర్, చందానగర్ ప్రాంతాల్లో వర్షం స్టార్ట్ అయింది. దాని తర్వాత హైదరాబాద్ లోని అన్ని ప్రాంతాలకు వర్షం విస్తరించింది. సో ఎగ్జాక్ట్లీ నేను వర్షం ఎక్కడెక్కడ పడుతుందని చూపించే ప్రయత్నం చేస్తా. ఇప్పుడు చాలా వరకు చాలా ప్రాంతాల్లో వర్షం ఆగిపోయింది, కొన్ని ప్రాంతాల్లో మాత్రమే వర్షం పడుతుంది. ఇది ఎగ్జాక్ట్ లైవ్ మ్యాప్ మనం ప్రస్తుతం చూస్తా ఉన్నది. ఇది కేవలం అంటే ఆకాశం మేఘావృతం అయిందనేటువంటి అప్డేట్ చూపిస్తా ఉంది. వర్షం మాత్రం చాలా వరకు తగ్గిపోయింది. సో నగర శివారు ప్రాంతం ఇటువైపు ఇబ్రాహీంపట్నం వైపు కొంత వర్షం పడుతున్నట్లు మనం ఈ వైట్ డాట్ చూస్తే మనకి అర్థమవుతుంది. ఇది హైదరాబాద్ కి సంబంధించి అంటే గ్రేటర్ హైదరాబాద్ కి సంబంధించిన మ్యాప్. అన్ని ప్రాంతాల్లో ఆకాశం మేఘావృతమైంది, కొన్ని ప్రాంతాల్లో మాత్రమే ముసురుతో కూడినటువంటి వర్షం పడుతుంది. ఇగో ఇటువైపు గమనిస్తే కూకట్పల్లిలో ముసురుతో కూడినటువంటి వర్షం పడుతుంది. మియాపూర్లో కూడా స్లైట్ డ్రిజిల్ పడుతున్నట్లు ఈ మ్యాప్ మనకి అప్డేట్ ఇస్తుంది. అదేవిధంగా ఇటువైపు అబిడ్స్, కోటి, నాంపల్లి, దాని తర్వాత ఇటు అసెంబ్లీ పరిసర వైపు హిమాయత్ నగర్, నారాయణగూడ వైపు స్లైట్గా డ్రిజిల్ అవుతుంది. సో గ్రేటర్ హైదరాబాద్ వ్యాప్తంగా ఎక్కడ కూడా పెద్ద వర్షం ఏమి లేదు, స్లైట్గా డ్రిజిల్ అవుతుంది. కొన్ని ప్రాంతాల్లో ఆకాశం మేఘావృతమైందన్నటువంటి అప్డేట్ ఇది మనకి చెప్తా ఉంది. ఇక గ్రేటర్ హైదరాబాద్లో ఎక్కడెక్కడ ఎంత వర్షపాతం నమోదైందని ఒకసారి మనం చూస్తే ఇది లేటెస్ట్ అప్డేట్. రామచంద్రపురంలో 6.1 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనట్లు వాతావరణ శాఖకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ నేను చూపించే ప్రయత్నం చేస్తున్నా. దాని తర్వాత కుత్బుల్లాపూర్లో 4.5 సెంటీమీటర్లు, కార్వాన్లో 4.2 సెంటీమీటర్లు, చందానగర్లో 3.8 సెంటీమీటర్లు, ఎల్బీ నగర్లో 3 సెంటీమీటర్లు, మెహదీపట్నంలో కూడా 3 సెంటీమీటర్లు. మెహదీపట్నంలో కొంచెం లో లయింగ్ ఏరియాస్ ఎక్కువ ఉంటాయి, జనాలు కొంత ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది చిన్న వర్షానికి కూడా. మూసాపేటలో కూడా ఆల్మోస్ట్ 3 సెంటీమీటర్ల వర్షపాతం పడగా హయత్ నగర్, అల్వాల్లో 2.9 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక అల్వాల్లో 2.3 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. సో ఓవరాల్గా ఎక్కువ వర్షపాతం పడలేదు, కానీ కొంతసేపు పడినప్పటికీ కూడా కొంచెం వర్షం దంచి కొట్టింది కొన్ని ప్రాంతాల్లో. Serilingampally, Chandanagar, Miyapur, BHEL, Patancheru, Alwyn cross road, Kondapur, Madhapur, Gachibowli ఈ ప్రాంతాల్లో మొదటగా వర్షం స్టార్ట్ అయింది 5 గంటలకి. దాని తర్వాత కూకట్పల్లి మీదుగా అమీర్పేట్, ఖైరతాబాద్, అబిడ్స్ నుంచి మొత్తం ఎల్బీనగర్ వరకు వర్షం విస్తరించింది. కొన్ని ప్రాంతాల్లో ఇబ్బందికర పరిస్థితులు ఉత్పన్నమైనాయి. అంటే సాయంత్రం కాగానే ఉద్యోగస్తులు ఎవరైతే ఇంటికి వెళ్లే వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ ఆల్ ఆఫ్ సడన్ ఇంటికి వెళ్దామని బయటికి రాగానే వర్షం స్టార్ట్ అవడంతో టూ వీలర్స్ మీద ట్రావెల్ చేసే వాళ్ళు ఫ్లైఓవర్స్ మీద లేదంటే భారీ చెట్ల కింద తలదాచుకోవాల్సినటువంటి పరిస్థితి ఉత్పన్నమైంది. సో దాని ద్వారా ట్రాఫిక్ అనేది కంటిన్యూ అయింది. పంజాగుట్ట, అమీర్పేట్, ఖైరతాబాద్, దాని తర్వాత హైటెక్ సిటీ ప్రాంతాల్లో కొంత ట్రాఫిక్కి ఇబ్బందులు అయ్యాయి. వాటర్ స్టాగ్నెట్ ప్రస్తుతం ఎక్కడా లేదు అనేది జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి అధికారులు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. బేసిక్గా గ్రేటర్ హైదరాబాద్లో ఒక గంట సేపట్లో 4 లేదా 5 సెంటీమీటర్ల వర్షపాతం పడితే దాన్ని భారీ వర్షంగా జిహెచ్ఎంసీ కానీ వాతావరణ శాఖ కానీ అభివర్ణిస్తారు. సో 2 గంటల సేపట్లో 6 సెంటీమీటర్ల వర్షం పడ్డది కాబట్టి ఒక మోస్తారు వర్షం అని దీన్ని చెప్పుకోవచ్చు. వాళ్ళ లాంగ్వేజ్లో, వాతావరణ శాఖ లాంగ్వేజ్లో కూడా ఓ మోస్తారు వర్షంగానే దీన్ని చెప్పుకోవచ్చు. సో ప్రస్తుతం గ్రేటర్ హైదరాబాద్లో చాలా ప్రాంతాల్లో వర్షం లేదు, కానీ కొన్ని ప్రాంతాల్లో స్లైట్గా డ్రిజిల్ ఉంది. ఈ డ్రిజిల్ కాస్త మళ్ళా ఒక 2 గంటన్నర తర్వాత మళ్ళా ఎక్కువ వర్షం పడేటువంటి సూచనలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ ఇచ్చినటువంటి అప్డేట్ మేరకు తెలుస్తా ఉంది. గ్రేటర్ హైదరాబాద్ వ్యాప్తంగా 141 వాటర్ స్టాగ్నేషన్ పాయింట్లు ఉంటే మనకి ఉన్నటువంటి సమాచారం లేదా జిహెచ్ఎంసీ అధికారులు చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ మేరకు 40 చోట్ల వాటర్ స్టాగ్నేట్ అయింది, కొంతమేర వాటిని పూర్తి స్థాయిలో క్లియర్ చేశాము అనేది అధికారులు చెప్తున్నటువంటి మాట. సో ఇంకా వర్షం పడేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి మాన్సూన్ ఎమర్జెన్సీ టీంలు మొత్తము దాదాపుగా 250కి పైగా మాన్సూన్ ఎమర్జెన్సీ టీంలు గ్రౌండ్ లెవెల్లో అందుబాటులో ఉంటాయి. వాటిని ఎక్కడ వర్షం వచ్చినా, ఎక్కడ వాటర్ స్టాగ్నేట్ అయినా, ఎక్కడ వాటర్ స్టాగ్నేట్ అయ్యి జనాలకు ఇబ్బంది కలిగినా దాన్ని తొందరగా క్లియర్ చేసేందుకు మా టీమ్స్ అందుబాటులో ఉన్నాయని కంట్రోల్ రూమ్కి సంబంధించినటువంటి అధికారులు చెప్పేటువంటి ప్రయత్నం అయితే ప్రస్తుతం చేస్తూ ఉన్నారు. మెయిన్ రోడ్లో అంటే జనాలు ఆఫీసుల నుంచి ఇంటికి వెళ్ళేటువంటి టైం కాబట్టి ట్రాఫిక్ పోలీసులు, జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి అధికారులు కోఆర్డినేట్ చేసుకుని కొంతమేర ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. కానీ హైటెక్ సిటీ లాంటి ప్రాంతాల్లో కొంచెం లార్జ్ స్కేల్లో వెహికల్స్ రోడ్ల మీదకి రావడంతో కొంత కంజెషన్ అనేది కంటిన్యూ అవుతా ఉంది. మూవ్మెంట్ స్లోగా ఉన్నట్లు మనకి ఉన్నటువంటి సమాచారం. సో ఇంకా ఇప్పుడు మాత్రం ప్రస్తుతం వర్షం ఏమీ పడట్లేదు, కానీ ఓ ముసురుతో కూడినటువంటి వర్షం కొన్ని ప్రాంతాల్లో పడుతుంది. ఒక గంట సేపటి తర్వాత మళ్ళా వర్షం స్టార్ట్ అయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. అత్యధికంగా రామచంద్రపురంలో 6 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. సౌజన్య.